గ ద నిస నిస మగ స స గ ద నిస నిస మగ స పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సగమద గమదని మదనుస ధనుసగ మగసని.
మీ అందరికీ యేసునామములో వందనాలు తెలియజేస్తూ మరి మరొకసారి దేవుని వాక్యాన్ని మరి అనుదిన ఆహారంలో జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈ సమయంలో చాలా కొద్దిగా శ్రేష్టమైన మాట మరి ప్రార్థించినప్పుడు దేవుడి యొక్క శ్రేష్టమైన మాటను అనుగ్రహించిండు. మరి వినుట వినుట వలన విశ్వాసము కలుగును. వినుటలో చాలా శ్రేష్టమైన విషయం ఉన్నది కనుక ఈ విషయంలో రోమపత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఇక్కడ మరి అపోస్తులైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి రాస్తూ మరి వినడం అనేది చాలా శ్రేష్టమైన. ఏదైనా విషయం కొత్త విషయం మనకు తెలిస్తే అది ఎప్పుడైతే మనం చాలా ఉపయోగకరంగా ఉంటే దాన్ని వెంబడిస్తాం. ఇక్కడ కూడా వినటం గురించి మాట్లాడుతూ ఆ వినుట ఏంటిది? క్రీస్తుని గురించి వినుట, యేసు క్రీస్తు యొక్క రక్షకుని గురించి వినుట ద్వారా విశ్వాసము కలుగుతుంది. కనుక మార్కు సువార్తలో కూడా మన నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం అక్కడ యేసు ప్రభు కూడా అన్నాడు, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునండి. కనుక వినడం ఏం అసలు ఏం వింటున్నాం? కనుక బైబిల్ గ్రంథంలో కూడా వినడం చాలా శ్రేష్టమైనదని పరిశుద్ధాత్ముడు మరొకసారి ఈరోజు గుర్తు చేస్తాను. మరి ఇక్కడ వినుట వలన విశ్వాసాన్ని పొంది ఆ వినడం ద్వారా గొప్ప అద్భుతాన్ని పొందిన ఒక స్త్రీ మనకు బైబిల్లో ఉంటుంది. ఆ మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో అక్కడ ఒక స్త్రీ రక్తస్రావణం గల ఒక స్త్రీ ఉంటుంది అనారోగ్యంతో. మరి అనేక వైద్యుల చేత తిప్పల పడి అని రాసి ఉన్నది. అనేక వైద్యుల చేత తిప్పల పడి ఎంత మాత్రము స్వస్థత పొందలేక ఉన్న స్త్రీ అక్కడ ఏమని రాసిందంటే, ఆమె యేసును గూర్చి విని, యేసుక్రీస్తు అద్భుతాలు చేస్తున్నట, స్వస్థతలు చేస్తున్నట అన్న సంగతి ఆమె విన్నదట. ఎవరి ద్వారానో ఒక మాట విన్నది. విన్న వెంటనే ఏం చేసింది? ఆయన ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోయి ఆయన వస్త్రపు చెంగు ముడితే నేను బాగుపడతాను ఒక ఆమెలో అటువంటి విశ్వాసం కలిగింది. యేసుక్రీస్తును గూర్చిన విశ్వాసం ఆమెకు కలిగింది. అందుకే అక్కడ ఏమన్నాడు? మరి వినుట వల్ల విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది.
ప్రేమన సహోదర సహోదరి, దేవుని వాక్యంలో ఉన్న ఈ విశ్వాసము చాలామంది వింటారు, కానీ ఆ స్త్రీ యేసు దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రము చెంగు ముట్టుకోవడం అనేది ఒక క్రియ. వినాలే, ఒక క్రియ చేయాలి. ఈమె ఏం చేసింది? విన్నది, విని అట్లనే ఉండలే. ఆమె సమస్య తీర్చుకోవాలంటే ఆ విశ్వాసం ఏం చేసింది? క్రియ రూపకంలో పెట్టుబడి పెట్టి, నన్ను ఖచ్చితంగా ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతా అని ఆమెలే ఆమె విశ్వాసం ఉంచింది. ఇలా విశ్వాసం మనలోంచి వస్తుంది. ఎక్కడ చూసినా యేసుప్రభు ఒక మాట ఏం మాట్లాడింది? నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుందని చెప్తాడు. నీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అంటాడు. కాబట్టి మరి ఈ యొక్క సహోదరి అయితే యేసుక్రీస్తు గురించి విన్నది, విశ్వసించింది, వెళ్ళి ఆయన వస్త్రం చెంగు ముట్టింది, వెంటనే ఆమె సంపూర్ణంగా స్వస్థత పొందిందని దేవుని వాక్యంలో రాయబడ్డది. ప్రేమన సహోదర సహోదరి, ఈనాడు మరి ఆమెకు అటువంటి అనారోగ్యం కావచ్చు, ఈనాడు చాలా ఏదో ఒక సమస్య చేత బాధపడతారు. వాళ్ళ కేసు గురించి తెలుసు, కానీ వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థించి ప్రభా నన్ను స్వస్థపరచమని అడగలేకపోతారు. కనుక వినడం ఒక ఎత్తు, మరి ఆయన దగ్గర పోయి ప్రార్థన చేసి స్వస్థపరుస్త ఖచ్చితంగా నన్ను స్వస్థపరుస్తానని నమ్మడం ఒక ఎత్తు. కనుక ఆమె బాధ నివారణమైన చాలా సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల బాధ ఆమె వినవచ్చు, కానీ విని ఎంబటే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళింది. కనుక ప్రేమన సహోదర సహోదరి, మరి ఎటువంటి సమస్యతో ఉన్నా కూడా విశ్వాసంతో యేసయ్య దగ్గరికి వస్తే ఆయన స్వస్థపరిచే యేసు, స్వస్థపరిచే యెహోవాను నేనే. ఆయన వస్త్రము చెంగులు అంత మహిమ ఉన్నదంటే ఆ యేసయ్య నేటికి సజీవుడు అన్న సంగతి మరొకసారి నీతో నాతో మాట్లాడతాను. కనుక ఇప్పుడే ప్రతి సమస్య నుండి, బాధ నుంచి ప్రభా నన్ను విడిపించమని, నీ గురించి విన్నా నువ్వు స్వస్థపరిచే దేవుడు అని ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి అటువంటి విడుదల, స్వస్థత పొందుకోవడానికి ఇప్పుడే మనం తీర్మానం చేసుకుందాం. అటువంటి కృపా పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక. ప్రేమగల దేవానికి వందనాలు. ఇదిగో ఈ సమయంలో నాయన రోమాపత్రిక నాయన పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇదిగో వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును నీ వాక్యం సెలవిస్తున్నది ప్రభా. మరి ఒక స్త్రీ అయితే తండ్రి నీ గురించి విన్నది, విని ప్రభు వెంటనే వచ్చి ఆలస్యం చేయకుండా నీ వస్త్రపు చెంగు ముట్టి ఆమె సంపూర్ణ స్వస్థత పొందింది ప్రభువా. ఈనాడు చాలామంది నీ గురించి వింటా ఉన్నారు, కానీ విశ్వాసంతో నీ పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థించలేక అయా ప్రభా నాయన అనారోగ్యాన్ని పోగొట్టుకోలేకపోతున్నారు తండ్రి. ఇప్పుడే నాయన ఆ స్త్రీకి ఉన్నటువంటి విశ్వాసము కూడా వింటున్న ప్రతి బిడ్డ కట్టి విశ్వాసం అనుగ్రహించి సంపూర్ణ స్వస్థత పరచమని. అలా ఏ బాధలో ఉన్న ప్రభా ఇప్పుడే నాయన ఒక్కసారి నువ్వు గాయపడ్డ ముట్టి సంపూర్ణ విడుదలిచ్చి మీరే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.